హైదరాబాద్ తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘ కార్యాలయంలో ఉపాధి మరియు శిక్షణ శాఖ డైరీ క్యాలెండర్ మరియు టేబుల్ క్యాలెండర్ను హైదరాబాద్ కేంద్ర సంఘం కార్యాలయంలో టీజీఓ రాష్ట్ర అధ్యక్షులు ఏలూరు శ్రీనివాసరావు గెజిటెడ్ అధికారులతో కలిసి పాల్గొని ఆవిష్కరించారు. telangana రాష్ట్ర అధ్యక్షులు ఏలూరు శ్రీనివాసరావు మాట్లాడుతూ ఉపాధి మరియు శిక్షణ శాఖ యొక్క పాత్ర చాలా ముఖ్యమైనదని, పరిశ్రమలకు కావలసిన నైపుణ్యం కలిగిన వ్యక్తులను తయారు చేస్తోందని, పరిశ్రమలు దేశానికి వెన్నుముక లాంటివని, దేశ ప్రగతి పరిశ్రమలపై ఆధారపడి ఉంటుందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అధునాతన కేంద్రాలు ఐటీసీ, ఐటీఐ ప్రతిష్ట ఇంకా పెంచే దిశగా ఉన్నాయని మనమందరం కృషి చేయాలన్నారు. ఐటీఐలో చాలా వరకు పేద విద్యార్థులు చదువుతారని, ఒక విధంగా ఉద్యోగులమైన మనం పేదవారికి నేరుగా సహాయం చేస్తున్నామన్నారు. ఉద్యోగులు కష్టపడి పనిచేయాలని పని చేయాలని ఉద్యోగుల సమస్యలు తీర్చడానికి తమ సంఘం ఉందని తెలిపారు. రాష్ట్ర కార్యదర్శి సత్యనారాయణ గారు మాట్లాడుతూ క్రమశిక్షణకు మారుపేరు ఉపాధి మరియు శిక్షణ శాఖ అన్నారు. పనిభారం పెరిగినా అలుపే లేకుండా విద్యార్థులకు తన వంతు పాత్రగా చాలా గొప్పగా నిర్వహిస్తున్నారని వారు మాట్లాడారు. ఉపాధి మరియు శిక్షణ శాఖ స్పందించి ఉద్యోగులు జిల్లా కేంద్రంలో అలాగే హైదరాబాద్ లో కేంద్ర సంఘం ఏ పిలుపిచ్చినా స్పందించి కార్యాచరణలో ముందుంటారని తెలిపారు.
విడిగా లేవా? విడిగా ఇక్కడ రాలేదా?
ఉండాలి. ఉండండి. ఓకే.
ఒక లెవెల్లో పట్టుకోండి, పైకి కాదు, ఒకే లెవెల్లో పెట్టండి, ఈక్వల్ లెవెల్లో పెట్టండి, ఈక్వల్ పెట్టండి. వినంగా.
ఇలా చూడండి.
సార్, అందరూ ఒక లెవెల్ పట్టుకోండి, అందరూ ఒకటే లెవెల్.
ఓకే.
మన పనికాలం కూడా మీరు చూసే ఉంటారు. ఈ మధ్యన సర్వే వచ్చింది, మిగతా అన్ని రాష్ట్రాల కంటే telangana రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు అందరికంటే ఒక గంట అదనంగా పనిచేస్తాం. ఎనిమిది గంటలు చేయాల్సింది ఎనిమిది పావు గంటలు పనిచేస్తున్నాం, తక్కువే చేయట్లే యావరేజ్ మీద. ఇంకా చేద్దాం, అవసరమైతే తొమ్మిది గంటలు పనిచేద్దాం, హాలిడేస్ కూడా పనిచేద్దాం. కానీ మనకు రావాల్సిన డిమాండ్ పైన కూడా అదే విధంగా ప్రభుత్వం కొంచెం ఆర్థిక పరిపుష్టి వచ్చిన పిదప డిమాండ్ పైన కూడా రాజీలేని పోరాటమే చేద్దాం. అది అదేవిధంగా డిఏలు కూడా, అది కూడా మీ అందరికీ తెలిసిందే. ఏ రాష్ట్రంలో కూడా రెండు డిఏలు కంటే ఎక్కువ పెండింగ్ లేవు. గత ప్రభుత్వం మూడు ఇయ్యాల, మొన్న ఒకటి సాధించుకున్నాం, ఫస్ట్ తారీఖు జీతం తీసుకుంటున్నాం, కొన్ని ప్రమోషన్లు ఇప్పించుకున్నాం, కొంత రిక్రూట్మెంట్స్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ యాభై వేలు దాకా వచ్చినాయి. ఇప్పుడు గ్రూప్ వన్ గ్రూప్ టూ వస్తే మన అధికారులు కూడా కొంతమంది వస్తారు. కొంత పనిభారం తగ్గినప్పటికీ కూడా మన డిమాండ్స్ మనకే ఉన్నాయి, చాలా డిమాండ్స్ ఉన్నాయి. హెల్త్ కార్డ్స్ మన మనకున్న కాన్స్టిట్యూషన్ రైట్స్ ప్రకారం మనకు హెల్త్ కార్డు ప్రొవైడ్ చేసే బాధ్యత గవర్నమెంట్కి ఉంది. హెల్త్ కార్డ్స్ ఒకటి కావచ్చు, పిఆర్సీ కావచ్చు, సిపిఎస్ కావచ్చు, త్రీ వన్ సెవెన్ కావచ్చు, ఇవన్నీ ఈ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టింది. కానీ మనకు ఓపిక వన్ ఇయర్ అయిపోయింది కాబట్టి మన ప్రాథమిక సభ్యులకు కొంత అసంతృప్తి ఉంది. కానీ ప్రభుత్వం స్పష్టంగా హామీ ఇచ్చారు, మనకు ఆ నమ్మకం ఉంది. చూద్దాం, కానప్పుడు మన కార్యాచరణ ఏంటనేది. గత ప్రభుత్వం జరిగిన విధ్వంసం మొత్తం కూడా వికాసం దిశగా కొనసాగుతుంది. లా లేని పక్షంలో మనం ఉన్నాం, మనతో పాటుగా sister concern umbrella organisations T N G Os కావచ్చు, అది ఫోర్త్ క్లాస్ కావచ్చు, పెద్ద డిపార్ట్మెంట్ సంఘాలు కావచ్చు, అందరితో జేఏసీగా మనం మన కార్యాచరణ మనకు ఉంటుంది. అప్పటి వరకు ఎమర్జెన్సీ కొన్ని ఐదు డిమాండ్ల పైన within one week or fifteen days లో మళ్ళీ ఒకసారి డిప్యూటీ సీఎం గారిని ఎంప్లాయీస్ వెల్ఫేర్ మీద వేసిన క్యాబినెట్ సబ్ కమిటీని కలిసి త్వరగా ఆర్థికేతర సమస్యల కోసం డిమాండ్ చేద్దాం. తర్వాత మార్చి తర్వాత సీఎం గారిని కలిసి ఆర్థికపరమైన డిమాండ్ కూడా ప్రాధాన్యతలో మనం కూడా కలపని, ఏదైతే ప్రజలతో పాటుగా మన ప్రాధాన్యత కూడా మనం అడిగేది డిమాండ్స్ ఏమీ లేవు. మాకున్న గత ప్రభుత్వంలో విధ్వంసమైన మన హక్కులు రాయితీలు చేసిన కాలానికి వేతనం, జీతం, కూలి, మా పిఆర్సి, పిఆర్సి డిఏ కూడా గత ప్రభుత్వం సిస్టమ్ పెట్టింది, డిఏ కూడా క్యాబినెట్ అప్రూవ్. డిఏ అనేది జనరల్ మనం మనం అలవాటు పడ్డాం. పిఆర్సీలోనే క్యాబినెట్ అప్రూవ్ అయింది. ఐదు సంవత్సరాలకు ఒకసారి పిఆర్సీ ఇచ్చేటప్పుడే central government P R C D A announce చేయగానే ఇంత ప్రపోర్షనేట్ గా స్టేట్ గవర్నమెంట్ కూడా చేయాలనేది అప్పుడే క్యాబినెట్ అప్రూవ్ చేస్తుంది. కానీ మళ్ళీ దానికి టైం టేకింగ్ కోసం గత ప్రభుత్వం పెట్టిన సిస్టమ్ డిఏ కూడా క్యాబినెట్ ఆమోదం పొందాలి, మళ్ళీ ఒకసారి కూర్చోవాలి. ఇదన్నీ ఈ సిస్టమ్స్ అన్నింటినీ కూడా ప్రభుత్వానికి క్లియర్గా జేఏసీ ద్వారా చేద్దాం. మన సంఘపరంగా నిర్మాణం కూడా మనం ముప్పై ఐదు ముప్పై మూడు జిల్లాలు రెండు స్పెషల్ బ్రాంచ్ ఎలక్షన్ పెట్టుకున్నాం.
జిఏడి వారి ఆదేశాల మేరకు రోజా రూల్స్ ప్రకారం ఫోరమ్స్ లో కూడా మొత్తం మన తెలంగాణ గెజిటెడ్ అధికారులకి నూట ఏడు ఫోరమ్స్ ఉంటే యాభై ఆరు ఫోరమ్స్ ఎలక్షన్స్ అయిపోయింది. మిగతా వాటిని కూడా పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ గా పెట్టుకొని పని విషయంలో, ప్రభుత్వానికి సహకరించిన విషయంలో ఎటువంటి రాజీ లేకుండా కష్టపడదాం. మన హక్కులు రాయితీల విషయంలో కూడా కార్యాచరణ కూడా అదేవిధంగా ఉండాలని కోరుకుంటూ నిరంతరం తెలంగాణ గెజిటెడ్ అధికారుల కేంద్ర సంఘం కానీ, ఫోరంల కేంద్ర సంఘాలు కానీ మన యొక్క గెజిటెడ్ అధికారుల సమస్యల పట్ల ఎప్పుడు కూడా అందుబాటులో ఉండాలి. ఇక్కడ గేట్లు ఎప్పుడు తెరిచే ఉంటే తలుపులు కేంద్ర సంఘాన్ని ఆదివారాలు తప్ప, హాలిడేస్ తప్ప అవసరమైతే అప్పుడు కూడా పనిచేయడానికి సిద్ధమే మనం. అది మరొకసారి తెలియజేసుకుంటూ మిగతా సంఘాలు రెండు వందల ఆరు సంఘాలకి రోల్ మోడల్గా ప్రభుత్వాన్ని మెప్పిస్తూ మన యొక్క డిమాండ్స్ పైన రాజీ లేని పోరాటం చేద్దామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి చేసిన నాయకత్వాన్ని మొత్తానికి మరొకసారి కృతజ్ఞతలు తెలుసుకుంటూ.